ఈ రోజొక చిన్న విషయం తెలుసుకుందామా? ఏదైనా స్థిరాస్తి కానీ ఏదైనా ప్రాపర్టీ గానీ తాకట్టు పెట్టి అప్పు తీసుకుందామని అనుకుంటారు కదా. అలా అప్పు తీసుకునేటప్పుడు అప్పు ఇచ్చేవారి డిమాండ్ మేరకు ఆ ఆస్తిని వారికి సేల్ డీడ్ చేసి ఇవ్వడం అనేది అక్కడక్కడా జరుగుతూ ఉంటుంది. అప్పు తీర్చేశాక తిరిగి మళ్లీ రాయించుకుందాము అనే ఉద్దేశంతో ఇలా చేస్తారు. కానీ అది తప్పు కదండి. సేల్ డీడ్ అంటే అర్థం తెలుసు కదా. ఆ ప్రాపర్టీ అమ్మకపు ధరను పూర్తిగా మీరు అందుకున్నట్లే మరియు చట్టపరంగా సర్వహక్కులతో ఆ ప్రాపర్టీ అమ్మేసినట్లే లెక్క. ఇక ఏంటంటే మీ అదృష్టం బాగుండి ఆ అప్పు ఇచ్చినవాళ్లు మంచివాళ్లయుండి దయతలిస్తే తప్పించి మీ ఆస్తి మీకు తిరిగిరాదు. అవసరమా అండి? పద్ధతి ప్రకారం చట్టప్రకారం చేయడమే కరెక్ట్ కదా. అనధికారికంగా బ్లాక్ మనీని సర్క్యులేట్ చేసేవారు తప్పించి అసలు ఆథరైజ్డ్ మనీ లెండర్స్ అలా అడగరు. మరి అలా సేల్ డీడ్ చేయమని అడిగేవాళ్లని నమ్మచ్చా? సో తాకట్టు పెడుతున్నప్పుడు తాకట్టు రిజిస్ట్రేషన్ మాత్రమే చెయ్యాలి. మీ అవసరాలని అవకాశంగా తీసుకునేవారితో అసలు ఎటువంటి లావాదేవీలు నిర్వహించకపోవడమే మంచిది.